హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుమలత వీడియో. నేను ఒక చిన్న అది చిన్న పిల్లకాయల కోసం చెప్పాలని వచ్చినాను. చాలామంది ఇప్పుడుండే కాలంలో, కంప్యూటర్ కాలంలో చిన్నపిల్లకాయలకి అప్పుడంటే మా అవ్వల కాలంలో కానీ మా అమ్మ కానీ చిన్నపిల్లకాయలకి అరాయింపు రాకపోయినా, ఒకవేళ కడుపు నొప్పి వస్తూ ఉన్నా, ఏదన్నా ఇబ్బంది ఉన్నా కారాలు నూరి పొంగబోసి మాకు తాపిచ్చేది, లేదు పిల్లకాయలకి సొంటి అవి తాపిచ్చే వాళ్ళము. ఇప్పుడు పిల్లకాయలకి అవేమీ తెలియదు కాబట్టి ఇంగ్లీష్ మందులు ఎక్కువ వాడుతూ ఉంటారు. కానీ అప్పుడైనా ఇప్పుడైనా ఆ కాలం మందులు ఇప్పుడు కూడా పనిచేస్తాయి. కానీ తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. తెలిసిన వాళ్ళైతే తెలియని వాళ్ళకి చెప్పండి, లేదా ఈ వీడియో గుండా తెలియని వాళ్ళకి ఏదో కొంత కొంత ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అంటే పుట్టిన పిల్లలకైతే గైపాటర్ అనేసి వాడతారు, లేదా చుక్కల టానిక్ అనేది వాడతారు. గత సంవత్సరం బిడ్డలకు తర్వాత అదే గైపాటరు, అదే వామ్ వాటరు లేదా చుక్కల టానిక్ వాడతారు. కానీ అప్పటికి ఇప్పటికీ పొట్టలో జీర్ణాశయం అనేది మారుతూ వస్తుంది. అంటే తల్లి పాల నుంచి పెరుగన్నము లేదా ఇడ్లీ తినే రేంజ్కి వస్తుంది. అంటే సెర్లాకో ఏదో తినేదాన్ని బట్టి వస్తుంది. అప్పుడు అరాయింపుకు రావాలంటే చిన్న సింపుల్ది ఐదు నిమిషాల్లో అరాయింపుకు వస్తుంది. సొంటి, మిరియాలు, రాళ్ళుప్పు. సొంటి ఒకలా ముక్కలా పొయ్యి అగ్నిపుల్లో కానీ లేదా స్టవ్ మీద కానీ గోరువెచ్చగా కాలనిచ్చి నున్నగా పొడిగొట్టి ఒక ఐదు మిరియాలు కానీ మూడు మిరియాలు కానీ వేసి, రాళ్ళుప్పు ఒక ఐదు కానీ మూడు రాళ్ళు కానీ వేసి నున్నగా నూరి అది కానీ ఒక అర్ర స్పూను కానీ లేదా ఒక చిటికుడు ఎత్తి మన నాలుక మీద పూసిన, తల్లి అయితే పాలు ఇచ్చేటప్పుడు ఒకవేళ పాలు ఆ బిడ్డకి ఇస్తానంటే తల్లి కానీ ఒక స్పూన్ కానీ ఒకటిన్నర స్పూన్ కానీ నోట్లో వేసుకొని నీళ్ళు అయితే ఆ తల్లికి శుభ్రం అవుతుంది, బిడ్డకి మోషన్స్ ఒక రెండు సార్లు ఒకసారి మోషన్స్ అవుతుంది, కడుపు క్లీన్ అవుతుంది. వద్దన్నా కక్కకుండా పాలు జీర్ణం కాకుండా కక్కతా ఉండే వాళ్ళకు కూడా సొంటి తల్లి తాగిన పాలగుండా బిడ్డకు వస్తుంది. సంవత్సరం బిడ్డ తర్వాత పాలు లేకపోతే సొంటి ఒక చిటికుడు కానీ లేదా అర స్పూను సొంటి నోట్లో వేసి నీళ్ళతో నీళ్ళతో తాగకపోతే పాలతో అన్న రంగలిచ్చి తాగిపించండి. పొద్దున్న ఖచ్చితంగా తాపించండి, లేదా రొయ్య కూడా తాపించవచ్చు. తెల్లారే కాడికి ఒక రెండు సార్లు కడుపులో ఉండే మందమంతా క్లీన్ అయిపోతుంది. మీరు వద్దన్నా ఆ బిడ్డలే ఆకలి అని చెప్పి మీరు పెట్టినంత ఖచ్చితంగా బుజ్జగిచ్చి అడుక్కొని చందమామలు చూపించి అరాయింపుకు లేకపోతే ఇట్లా అడుక్కొని తినిపించాలి. అదే సొంటి తాపించండి. ఖచ్చితంగా ఒకే చోట్ల కూర్చున్న చోట మీరు ఎన్ని ఇడ్లీలు ఒకటి కానీ ఒకటిన్నర ఇడ్లీ కానీ తుంచి వేస్తే అలాగే విసిగించకుండా తింటారు. నెమ్మదిగా జీర్ణమయ్యే జీర్ణాశయం ఒక అరగంటకంత జీర్ణం అయిపోతుంది. మళ్ళీ ఆకలి అంటారు. దీంట్లో అంత పవర్ ఉండాది. ఇది వేస్ట్ అని అనుకోకుండా ఖచ్చితంగా ప్రతి బిడ్డకి ప్రతి బాలింతలకి ఈ సొంటి అనేది కంపల్సరీ వాడండి, మంచి ఫలితం దొరుకుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గుండా మీకు శుభం జరుగుతుంది. ఖచ్చితంగా పిల్లలకి అయితే మంచి చిట్కా ఇది. ఇది ఖచ్చితంగా పా పాటించండి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.